శరణమయ్యప్ప. ఈరోజు NSL కాలనీలో మహాపడిపూజ కార్యక్రమం జరిగింది. మా గ్రూపు 60 మంది నుంచి రోజు ఒక పూజ చేసుకుంటూ వస్తున్నాం. అట్లనే ఈరోజు మా కన్యస్వామి బలంగా పడి పూజ చేయాలని చెప్పి కోరటం జరిగింది. ఆ సందర్భంగా రాత్రి 2 గంటల వరకు ఈ పడికి ఇదంతా ఈ అరటి బొత్తలతోటి కార్యక్రమం అంతా కనపడుతున్నది. డెకరేషన్ చేసి మళ్ళీ మార్నింగ్ పొద్దున్నే పూజ చేసుకుని వచ్చి తతిమా కార్యక్రమం అంతా పిల్లి చేసి తర్వాత ఘన విజయంగా పూజ దిగ్విజయంగా ముగించాము. అట్లనే మా కాలనీ వాసుల సపోర్ట్ తోటి మా కాలనీ మాత్రం కూడా ఎంతో ఇది చేశారు. దాదాపు ఒక 100 మంది స్వాములతోటి మా కాలనీ మాతలతోటి చాలా ఆనందకరంగా అయ్యప్ప పూజ జరుపుకున్నాం ఈరోజు. ఇట్లాంటి కార్యక్రమాలు ఇంకా ఎన్నో ముందు ముందు జరుపుకోవాలని కోరుకుంటూ అయ్యప్ప స్వామిని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాం. స్వామి శరణం, స్వామి శరణం, స్వామి శరణం. వాసులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం ప్రతి ఒక్కరికి. అట్లనే మా అభయాంజనేయ స్వామి వారి దయ వల్ల మేము ఈ కార్యక్రమాలన్నీ చేసుకోగలిగినాం. మా అభయాంజనేయ స్వామి వారి దేవాలయంలో ఇటువంటి కార్యక్రమాలు దిగ్విజయంగా ఇంత ముందు కూడా చేశాం. ఇక్కడ ఏ కార్యక్రమం చేసినా కూడా మాకు విజయం చేకూరుతూ ఉంటుంది. స్వామి ఏ శరణమయ్యప్ప, స్వామి శరణం, స్వామి శరణం. స్వామి కొత్తగా మాల వేసినారు. ఇక్కడ కన్యస్వామిగా మా బ్యాచ్లో జాయిన్ అవ్వడం వల్ల ఇక ఆయనకి ఏ సమస్య ఉన్నా మాదే బాధ్యత కాబట్టి ఆయన పడి పూజ చేసుకోవాలి స్వామి, నేను కన్యస్వామిని కదా, నాకు తెలియదు కదా, మీరు చెప్పాలి కదా అంటే అన్నీ మేము దగ్గరుండి అన్నీ మేము చూసుకుంటానైనా గురుస్వాములుగా మా బాధ్యత అని చెప్పేసి, గురుస్వాములుగా మా బాధ్యత కాబట్టి మేము అన్నీ మేము చూసుకుంటాం అని చెప్పేసి ఈ భారీ కార్యక్రమం చేపట్టాం, దిగ్విజయం చేశాం స్వామి. ఇంకా ఏమైనా ఉంటే ఆ స్వామి చెప్పాలి దాని విషయం ఉంటే.